Hey guys, మన ఛానల్లో ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి గుడ్ న్యూస్ అండి. మన యాప్లో మరి ప్రారంభ ఆఫర్లో భాగంగా మరి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్స్ని కేవలము త్రీ నైంటీ నైన్ రూపీస్కి ప్రార ప్రారంభ ఆఫర్లో భాగంగా మొదటి వంద మంది అభ్యర్థులకు కేవలం త్రీ నైంటీ నైన్కే వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ వ్యాలిడిటీతో మరి కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నామండి. ఎవరైతే గత నోటిఫికేషన్లో జాబ్ సాధించలేకపోయారో, అంతేకాకుండా ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చారో తప్పకుండా కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ ఈ రోజే ప్రారంభించండి. ఓకేనా? మరి ఫుల్ కోర్స్లో మనకు వెయ్యికి పైగా క్లాసెస్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఎక్స్ట్రా ఎగ్జామ్ టైంలో ఇప్పుడు కనుక మీరు కోర్స్ తీసుకుంటే top twenty twenty to fifteen to twenty grand టెస్ట్లు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది యాప్లో. ఇప్పుడు తీసుకున్న వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందండి, మొదటి ఐదు వందల మందికి మాత్రమే. మరి కోర్స్ ఏ విధంగా తీసుకోవాలి? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, లేదా ప్లే స్టోర్లో rk tutorial అని టైప్ చేసి డౌన్లోడ్ చేసి మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి సో స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది, పర్చేస్ చేయండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. All the best. So guys, ఈరోజు మనము APPSC జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు, ఏపీ పోలీస్ కానిస్టేబుల్, డిఎస్సి మరియు ఇతర ఉద్యోగాలకు చాలా చాలా యూస్ఫుల్ అయినటువంటి మరి భారత రాజ్యాంగము దాని యొక్క నిర్మాణం ఏంటి, ముఖ్యంగా రా భారత రాజ్యాంగ పరిషత్ దాని యొక్క నిర్మాణం ఇండియన్ పాలిటీలో భాగంగా చాలా ముఖ్యమైన టాపిక్ అండి. ఎవరు కూడా స్కిప్ చేయవద్దు, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఒక టాపిక్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా టాపిక్ పైన క్లాస్ కావాలంటే కూడా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఓకేనా? సో మరి మన యాప్లో లాంచ్ చేసినటువంటి కోర్స్ ఆఫర్స్ అయితే ఇంకా అందుబాటులో ఉన్నాయండి. ఎవరైతే యాప్లో కోర్స్ పర్చేజ్ చేశారో పోలీస్ కావచ్చు, జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు సంబంధించిన గ్రూప్ వన్, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, సిడిపిఓ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఎవరైతే కోర్సులు పర్చేజ్ చేశారో వారంతా కూడా రెగ్యులర్గా ఈ యొక్క క్లాసెస్ని ఫాలో అవ్వండి. ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. భారత రాజ్యాంగంలోని రాజ్యాధికారానికి మూలమేంటి? భారత రాజ్యాంగంలోని రాజ్యాధికారానికి మూలం ఏంటండి? ఆన్సర్ ఆప్షన్ టూ, ప్రజలే అండి. ఓకేనా? భారత రాజ్యాంగాన్ని మనమే రూపొందించుకొని మనకు మనమే సమర్పించుకున్నట్లుగా భారత రాజ్యాంగంలోని మొదట మొదటి పేజీలోనే పీఠికలోనే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? Important question. Next, భారతీయులు స్వయంగా తమ రాజ్యాంగాన్ని తామే రూపొందించుకోవాలనే భావనను తొలిసారిగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తన అభిప్రాయాన్ని తెలియచేసిన వారు ఎవరు? భారతదేశానికి కంపల్సరిగా రాజ్యాంగం ఉండాలి, దాన్ని తామే రూపొందించుకోవాలనే భావనని పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో తెరపైకి తెచ్చిన వ్యక్తి ఎవరండి?
Option one M N Roy, Manavendranath Roy. Important question. భారత రాజ్యాంగము ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం అండి. అందుకే భారత రాజ్యాంగాన్ని ఏనుగుతో పోలుస్తారు, ఐరావతంతో పోలుస్తారు. ఓకే, క్రింది వాటిలో సరైనదేంటి చూద్దాం. పంతొమ్మిది వందల నలభై రెండులో క్రిప్స్ కమిషన్ రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేస్తామని తొలిసారిగా ప్రతిపాదించింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాబినెట్ కమిషన్ సిఫారసు మేరకు రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. ఆన్సర్ రెండింటిలో సరైన సమాధానము ఏంటి మరి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఏ మరియు బి రెండు కూడా సరైనవే. ఎప్పుడు ఏర్పడిందండి క్రిప్స్ కమిషన్? పంతొమ్మిది వందల నలభై రెండులో క్రిప్స్ కమిషన్ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేస్తామని తొలిసారిగా ప్రతిపాదించింది. అండ్ పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాబినెట్ కమిషన్ సిఫారసు మేరకు రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. నెక్స్ట్, క్రింది వారిలో పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాబినెట్ కమిషన్ సభ్యులు కాని వారు ఎవరు? క్యాబినెట్ కమిషన్లో సభ్యులుగా లేనిటువంటి వారు ఎవరండి? లార్డ్ అట్లీ లేరండి. ఓకేనా? Pethick Lawrence, Stafford Cripps, A V Alexander అనేటువంటి వారు క్యాబినెట్ కమిషన్లో సభ్యులుగా ఉన్నారు. నెక్స్ట్, భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు సంబంధించి క్రింది మార్గదర్శక సూత్రాలలో సరి అయినది ఏంటి? చూద్దాం. రాజ్యాంగ పరిషత్లో సభ్యుల ఎన్నిక పరోక్ష ఎన్నిక. ప్రతి పది లక్షల జనాభాకు ఒక రాజ్యాంగ పరిషత్ సభ్యుడు ప్రాతినిధ్యం వహించాలి. ఏది సరైనవి? రెండు కూడా సరైనవే అండి. ఓకేనా? రాజ్యాంగ పరిషత్లో సభ్య ఎన్నిక ఏ విధంగా జరిగిందండి? పరోక్ష పద్ధతిలో, బేస్డ్ ఆన్ పాపులేషన్, జనాభా ప్రాతిపాదికన ప ప్రతి పది లక్షల జనాభాకు ఒక రిప్రజెంటేటివ్. ఓకేనా? అలా ఎన్నుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్, క్రింది వాటిలో రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి సంబంధించి సరి అయినది ఏంటి? ఆన్సర్ అన్నీ సరైనవే చూద్దామండి. రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై మరియు ఆగస్టులో జరిగాయి. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్ ప్రారంభంలో సభ్యుల సంఖ్య మూడు వందల ఎనభై తొమ్మిది. నెక్స్ట్, మూడు వందల ఎనభై తొమ్మిది మందిలో బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుంచి రెండు వందల తొంభై రెండు మంది ఉన్నారు. అండ్ సంస్థానాల నుంచి తొంభై మూడు మంది అయితే ఉండడము జరిగింది. నెక్స్ట్ వన్, స్వాతంత్ర్యానంతరము రాజ్యాంగ పరిషత్లో సభ్యులకు సంబంధించి సరైనది ఏంటి? చూద్దాం. స్వాతంత్ర్యానంతరము రాజ్యాంగ పరిషత్లో సభ్యుల సంఖ్య రెండు వందల తొంభై తొమ్మిది, బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుంచి ఎన్నికైన వారు రెండు వందల ఇరవై తొమ్మిది, స్వదేశీ సంస్థాల సంస్థానాల నుంచి ఎన్నికైన వారు డెబ్బై మంది. సో అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, క్రింది వాటిలో సరైనవి ఏవి?
యా ముందుగా ఆప్షన్ ఏ చూద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్కు బెంగాల్ నుంచి ఎంపికయ్యారు. దేశ విభజన ఫలితము అంబేద్కర్ తన ప్రాతినిధ్యాన్ని కోల్పోయారు. బాంబే రాష్ట్రం నుంచి రాజ్యాంగ పరిషత్కు అంబేద్కర్ నామినేట్ కావడం జరిగింది. అంబేద్కర్ రాజ్యాంగ రచన కమిటీకి చైర్మన్గా వ్యవహరించారు. సో అన్నీ కూడా సరైన సమాధానాలే. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. భారత రాజ్యాంగానికి పితగా అంబేద్కర్ గారిని పేర్కొంటాము. క్రింది వాటిలో సరైనది ఏంటి? గాంధీజీని బాపూజీ అని తొలిసారిగా నెహ్రూ సంబోధించారు. గాంధీజీని జాతిపిత అని తొలిసారిగా సుభాష్ చంద్రబోస్ సంబోధించారు. గాంధీజీని మహాత్మా అని రవీంద్రనాథ్ ఠాగూర్ సంబోధించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ను గాంధీజీ గురుదేవ్ లేదా గురూజీగా పిలవడం అయితే జరిగింది. మరి సరైన సమాధానం ఏంటి? అన్నీ కూడా సరైన సమాధానాలే. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకేనా? చాలాసార్లు ఈ యొక్క పేర్లను అయితే అడుగుతున్నారు. క్రింది వారిలో రాజ్యాంగ పరిషత్లో ఉన్న ప్రముఖ మహిళలు ఎవరు? రాజ్యాంగ పరిషత్లో ఉన్న ప్రముఖ మహిళలు ఎవరండి? పై వారందరూ కూడా చూద్దాం. శ్రీమతి సరోజిని నాయుడు గారు, విజయలక్ష్మి పండిత్ గారు, హంస మెహతా గారు, అందరూ కూడా సరైనవే. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన వివిధ వర్గాలకు ప్రాతినిధ్యం వహించిన వారిలో సరి అయిన జత ఏది? ఆంగ్లో ఇండియన్లు, పార్సీలు అండ్ సిక్కులు, అఖిల భారత షెడ్యూల్ కులాలు. మరి ఎవరు ప్రాతినిధ్యం వహించి వహించడం అయితే జరిగింది? వన్ బై వన్ చూద్దాము. ముందుగా ఆంగ్లో ఇండియన్లకు ప్రాతినిధ్యం వహించిన వారు ఎవరండి? Frank Anthony, option A. పార్సీలకు ప్రాతినిధ్యం వహించిన వారు హెచ్పి మోదీ. సిక్కులకు ప్రాతినిధ్యం వహించిన వారు బల్దేవ్ సింగ్ అండ్ అఖిల భారత షెడ్యూల్ కులాలకు ప్రాతినిధ్యం వహించిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరిషత్కు సంబంధించి క్రింది వాటిలో సరైనవి ఏంటి? రాజ్యాంగ పరిషత్కు సంబంధించి. సో గైస్, ఇక్కడ కూడా అన్ని సరైనవే చూద్దాం వన్ బై వన్. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన ఎక్కడ జరిగిందండి? ఢిల్లీలోని పార్లమెంట్ హాల్లో జరిగింది. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో. మొదటి సమావేశానికి రెండు వందల పదకొండు మంది హాజరయ్యారు. రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక అధ్యక్షుడిగా డాక్టర్ సచ్చిదా సచ్చిదానంద సిన్హాను ఎన్నుకున్నారు. ఫ్రాంక్ ఆంటోనీ ఉపాధ్యక్షుడిగా వ్యవహరించడం కూడా చూడవచ్చు. మొట్టమొదటి సమావేశం అండి. చాలాసార్లు రిపీటెడ్గా ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదకొండున డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ను రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షుడిగా ప్రతిపాదించిన వారు ఎవరు? ఎవరండి?
జేబి కృపలాని గారు. Option B. Option C three. రాజ్యాంగ పరిషత్ ముఖ్య సలహాదారుగా ఎవరు పనిచేశారు? ఎవరండి? బెనగల్ నరసింగారావు. నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్లో వివిధ అంశాల పరిశీలనకు మొత్తం ఎన్ని కమిటీలను ఏర్పాటు చేశారు? ఏంటండి? ఇరవై రెండు కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, డ్రాఫ్టింగ్ కమిటీలో అధ్యక్షుడితో సహా మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? డ్రాఫ్టింగ్ కమిటీలో అధ్యక్షుడితో సహా మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటారండి? Option two, six plus one. ఓకేనా, సిక్స్ ప్లస్ వన్, ఆరుగురు సభ్యులు, ఒకరు అధ్యక్షులు ఉంటారండి. ఆ అధ్యక్షులు ఎవరండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. క్రింది వారిలో డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యులు కాని వారు ఎవరు? ఎవరు కాదండి? Krishnaswami Iyengar correct, K M Munshi correct, Gopalaswami Ayyangar correct, Gandhiji గారు కాదు. నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ ముసాయిదాను ఎప్పుడు ఆమోదించింది? Most important question. ఎప్పుడు ఆమోదించిందండి? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. అందుకే ఈ రోజును మనము ఏటా రాజ్యాంగ దినోత్సవం, కాన్స్టిట్యూషనల్ డేగా జరుపుకుంటామండి. Important question. So రాజ్యాంగాన్ని ఆమోదించింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు ఆమోదించిన డేట్ ఇది. మరి అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల యాభై జాన్ ఇరవై ఆరు. ఓకే, గుర్తుంచుకోవాలి. ఆమోదించిన డేట్ వేరు, అమల్లోకి వచ్చిన డేట్ రెండింటి కన్ఫ్యూజ్ కావద్దు. రాజ్యాంగ రూపకల్పనకు పట్టిన సమయం ఎంత? ఎంత సమ ఎంత సమయంలో దీన్ని రూపొందించడం జరిగిందండి? రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. ఓకే, రెండు సంవత్సరాల పదకొండు రోజుల సారీ పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. ఓకే, నెక్స్ట్, భారత రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున జరిగిన చివరి సమావేశానికి సంబంధించి క్రింది వాటిలో సరి అయినది ఏంటి? ఆన్సర్ వన్ బై వన్ చూద్దాం. సమావేశానికి హాజరైన సభ్యుల సంఖ్య రెండు వందల ఎనభై నాలుగు. భారత గణతంత్ర ప్రథమ అధ్యక్షుడిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ను పరిషత్ ఎన్నుకుంది, కరెక్ట్. జాతీయ గీతాన్ని, జాతీయ గేయాన్ని కూడా ఆమోదించడం అయితే జరిగింది. ఓకే, జనగణమన మరియు వందే మాతరం గీతాలను. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. రాజ్యాంగ సారస్య సంఘము, రాజ్యాంగ ముసాయిదా కమిటీ, రాజ్యాంగ సలహా సంఘము, నిబంధనల కమిటీ. మరి ఆయా కమిటీలకు అధ్యక్షులుగా వ్యవహరించిన వారు ఎవరు? సో చూద్దామండి వన్ బై వన్. రాజ్యాంగ సారస్య సంఘం ఎవరండి? డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు. రాజ్యాంగ ముసాయిదా కమిటీకి ఎవరండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సలహా సంఘం, రాజ్యాంగ సలహా సంఘానికి అధ్యక్షులు ఎవరండి? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. నిబంధనల కమిటీకి అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి.
నెక్స్ట్, రాజ్యాంగ పరిషత్లో సబ్ కమిటీలను జతపరచండి. సబ్ కమిటీలు ప్రాథమిక హక్కుల సంఘము, ఈశాన్య రాష్ట్రాల హక్కుల కమిటీ, మైనారిటీల సబ్ కమిటీలు, ప్రత్యేక ప్రాంతాల కమిటీ. మరి వీటికి అధ్యక్షులుగా వ్యవహరించిన వారు ఎవరు? చూద్దామండి వన్ బై వన్. ప్రాథమిక హక్కుల యొక్క ఉపసంఘం చాలాసార్లు రిపీటెడ్గా అడిగారండి ఈ క్వశ్చన్. ఎవరండి? జేబీ కృపలాని గారు. ఈశాన్య రాష్ట్రాల హక్కుల కమిటీ ఎవరండి? గోపీనాథ్ బోర్దోలోయ్. మైనారిటీ సబ్ కమిటీలో అధ్యక్షుడు హెచ్సి ముఖర్జీ. ప్రత్యేక ప్రాంతాల కమిటీకి ఏవి టక్కర్, ఏవి టక్కర్. నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరిషత్ యొక్క చిహ్నము ఏంటి? ఏంటండి? ఐరావతము లేదా ఏనుగు. నెక్స్ట్, ఏ వ్యక్తిని రాజ్యాంగ పరిషత్కు స్నేహితుడు, మార్గదర్శిగా, తత్వవేత్తగా పేర్కొంటారు? ఎవరినండి? Option four doctor B N Rao, Benegal Narasinga Rao. భారత రాజ్యాంగానికి స్నేహితుడు, మార్గదర్శి, తత్వవేత్తగా పేర్కొంటారండి వీరిని. ఓకేనా, ఇంపార్టెంట్ పర్సన్. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత రాజ్యాంగం ఇతర రాజ్యాంగాలన్నింటినీ కొల్లగొట్టి రూపొందించినదిగా వర్ణిస్తే నేను గర్వపడతాను, ఎందుకంటే మంచి ఎక్కడున్నా గ్రహించడం తప్పేమి కాదు అని పేర్కొన్న వ్యక్తి ఎవరు? అంతే కదండి, భారత రాజ్యాంగాన్ని ఆయా దేశాల రాజ్యాంగాలను పరిశీలించి ప్రతి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక మంచి విషయాన్ని గ్రహించి మన రాజ్యాంగంలో పెట్టడం అయితే జరిగింది. మరి ఈ విధంగా వర్ణించిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓకేనా. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన most important Indian polity M C Qs అండి ఆన్ indian Constitution. ప్రతిరోజు ఒక టాపిక్ పైన మీకైతే క్లాస్ అయితే అప్డేట్ చేస్తాను. క్లాస్ నచ్చితే లైక్ చేయండి. రెగ్యులర్గా క్లాసెస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇంకా ఎవరైనా మన యాప్లో కోర్స్ పర్చేజ్ చేయనట్లయితే వెంటనే పర్చేజ్ చేయండి. ఓకేనా. All the best, thank you.